జై శ్రీరామ్.
పనులు ఏమన్నా కాంట్రాక్ట్ వర్క్ ఇస్తుందా అంటే అది ఇటు ఇస్తలేదు. ఇవన్నీ బాధలు ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటారంటే మనం అందరం కలిసి కట్టి కొట్లాడాలి కదా. మొత్తం తెలంగాణ స్టేట్లో ఉన్న లక్షల మంది ఒకటే కొట్లాడితేనే కదా ఏదన్నా అయ్యి అందరికీ ఏదైనా కొనగూడుతుంది. ఇక ఎవరికి వాళ్ళు ఊరున్న ఓ ఐదారు వందల మంది ఇల్లు సపరేట్, మళ్ళీ దీంట్లో కూడా ఎవరికి వాళ్ళు సపరేట్ అయితే ఏం చేయాలి? ఏం చేయలేము. మన తండ్రులు మన తాతలు కష్టాలు పడ్డారు.
ఒక సగర బిడ్డగా నా కులం యొక్క హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో భాగంగా
నా కులం యొక్క హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో
భాగంగా రేపు ఆదివారం నాగర్ కర్నూల్లో జరగబోయే సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేసి
రేపు ఆదివారం నాగర్ కర్నూల్లో జరగబోయే సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేసి మన న్యాయమైన డిమాండ్
మన న్యాయమైన డిమాండ్ సాధన కోసం నా వంతు పాత్ర పోషిస్తానని అందుకోసం నేను నా కుటుంబ సమేతంగా వచ్చి ఈ సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేస్తానని భగీరథుడి సాక్షిగా శ్రీరామచంద్రుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సాధన కోసం నా వంతు పాత్ర పోషిస్తానని అందుకోసం నేను నా కుటుంబ సమేతంగా వచ్చి ఈ సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేస్తానని భగీరథుడి సాక్షిగా ఆ శ్రీరామచంద్రుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సగర, జై భగీరథ, సగరుల ఐక్యత, సగరుల ఐక్యత,
జై సగర, జై భగీరథ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై
జై సగర, జై సగర,
జై జై సగర, జై జై సగర,
జై శ్రీరామ్,
జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై.